Hello friends, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే ప్రతి ఒక్కరికి యూస్ఫుల్ అయ్యే ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే తీసుకొచ్చానండి. సో ఆ ఇన్ఫర్మేషన్ చూసుకున్నట్లయితే ఇప్పుడు మనకి మే థర్టీన్త్న అయితే ఓటింగ్స్ అయితే ఉన్నాయి కదా అండి. సో ప్రతి ఒక్కరైతే ఓటు హక్కునైతే వినియోగించుకోవాలి. సో ఇంతకీ మనము ఈ ఓటర్ ఐడి స్లిప్ అయితే అయితే ఉంటుంది కదా, మనకి బిఫోర్ ఓటు వేసే ముందు అయితే ఒక స్లిప్ అయితే వస్తుంది కదా. సో ఆ స్లిప్ అనేది మనం ఆన్లైన్లోనే ఎలా చెక్ చేసుకోవచ్చు అనేది కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో షేర్ చేస్తాను. అండ్ ప్రతి ఒక్కరైతే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సో టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకి ఓటర్ స్లిప్లో అయితే ఫస్ట్లో మన నేమ్, మన జెండర్, మనకు ఎక్కడ ఓట్ వేయాలి, ప్రతి ఒక్క మన రూమ్ నంబర్ కానివ్వండి, ప్రతి ఒక్కటైతే ఆ స్లిప్లో మనకి మెన్షన్ చేసి అయితే ఇస్తారు. అండ్ అలాగే దానికి మనకి క్యూఆర్ కోడ్ కూడా ఉంటుంది కదా అండి. సో ఈ ఓటర్ ఇన్ఫర్మేషన్ స్లిప్ని అయితే మనం ఆన్లైన్లోనే ఎలా చెక్ చేసుకోవాలి అనేది చూసేద్దాము. సో ఈ ప్రాసెస్ అయితే మనం మొబైల్లో అయితే చెక్ చేసుకోవచ్చు అండి. చాలా చాలా సింపుల్గా ఉంటుంది. సో ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాము. దీన్ని అయితే మనము టూ వేస్లో అయితే మనము డౌన్లోడ్ చేసుకోవచ్చు. అండ్ ఫస్ట్ వన్ అయితే మనము వెబ్సైట్ని యూస్ చేసుకొని అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు. అండ్ అలాగే నెక్స్ట్ వన్ చూసుకున్నట్లయితే మనము ప్లే స్టోర్ యాప్ నుంచి కూడా అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో ఫస్ట్ అయితే వెబ్సైట్ నుంచి ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో నేనైతే చూపిస్తాను, ఒకసారి అయితే క్లియర్గా చూసేసుకోండి. సో వెబ్సైట్ లింక్ వచ్చేసి మనకు H T T P S voters dot E C I dot government dot in అయితే క్లిక్ చేయాల్సి వస్తుంది. క్లిక్ చేయగానే మనకైతే నెక్స్ట్ మనకి ఒక హోమ్ పేజ్ అయితే రావడం జరుగుతుంది. సో హోమ్ పేజ్ చూసుకున్నట్లయితే మనకి సో హోమ్ పేజ్ అయితే ఇలా వస్తుందండి. సో మనం అయితే లాగిన్ అయి ఉంటే ఆల్రెడీ లాగిన్ డీటెయిల్స్ అయితే క్లిక్ చేసుకోవచ్చు. ఇన్ కేస్ లాగిన్ లేకపోతే సైన్ అప్ అయినా చేసుకోవచ్చు. Mobile నెంబర్ అండ్ అలాగే mail I D, captcha code enter చేయగానే సైన్ అప్ అయితే అయిపోతుంది. ఆఫ్టర్ that అయితే మనం మెయిల్ ఐడి అండ్ అలాగే మన ఓటర్ ఐడి నెంబర్ ఇచ్చి లాగిన్ అయితే చేసుకోవాలి. సో లాగిన్ చేసిన తర్వాత అక్కడ మనకి ఆప్షన్ అయితే వస్తుంది, ఈ ఎపిక్ అని డౌన్లోడ్ అని ఉంటుంది. దానిపైన క్లిక్ చేసిన వెంటనే మన ఓటర్ కార్డ్ నెంబర్ ఏదైతే ఉంటుందో అది ఎంటర్ చేయాల్సి వస్తుంది. ఎంటర్ చేసిన తర్వాత ఆఫ్టర్ that అయితే ఒక ఓటీపీ అయితే వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేసిన వెంటనే మనకి ఓటర్ ఇన్ఫర్మేషన్ స్లిప్ అయితే కనిపిస్తుందండి. సో దాన్ని బట్టి అయితే మనకి ఓట్ అనేది ఎక్కడ వచ్చింది, ఏ టైంకి వచ్చింది అండ్ అలాగే మన డేట్, ప్రతి ఒక్క డీటెయిల్స్ అయితే ఆ స్లిప్లో అయితే మనం తెలుసుకోవచ్చు ఈజీగా. సో ఇదైతే ఫస్ట్ ప్రాసెస్ అండి వెబ్సైట్ నుంచి అయితే చూసుకోవడానికి. అండ్ సెకండ్ వన్ అయితే మనము ప్లే స్టోర్లోకి అయితే వెళ్ళి యాప్ నుంచి కూడా చేసుకోవచ్చు చాలా సింపుల్గా. సో ప్లే స్టోర్ లేదా యాపిల్ ఏదైనా ఉన్నా కూడా ఓటర్ హెల్ప్ లైన్ అయితే మనకి యాప్ అయితే ఉంటుంది. అందుట్లో వెళ్ళేసి ఈ ఎపిక్ పైన డౌన్లోడ్ చేసుకోవాలి. ఆఫ్టర్ that మన రిజిస్టర్డ్ Mobile నెంబర్ అవన్నీ డీటెయిల్స్, మన ఓటర్ కార్డ్ ఐడి ఏదైతే నెంబర్ ఉంటుందో ఆ నెంబర్ ఎంటర్ చేసిన వెంటనే మనకైతే మళ్ళీ ఈ ఎపిక్ అని వస్తుంది. అక్కడ మనము క్లిక్ చేసుకోవాల్సి వస్తుంది. సో ఫైనల్గా అయితే మళ్ళీ అక్కడ మనకి ఓటర్ ఇన్ఫర్మేషన్ స్లిప్ అయితే డౌన్లోడ్ ఆప్షన్ కనిపిస్తుంది. సో డౌన్లోడ్ చేసి అయితే మనం చూసుకోవచ్చు. సో ఐదర్ మనము వెబ్సైట్లోకి వెళ్ళైనా చూస్ చేసుకోవచ్చు, లేకపోతే మనం ప్లే స్టోర్లో యాప్లోకి వెళ్ళైనా మనమైతే డౌన్లోడ్ చేసి అయితే మన ఆన్లైన్లో ఓటర్ ఇన్ఫర్మేషన్ స్లిప్ అయితే చెక్ చేసుకోవచ్చు. అండ్ అలాగే ప్రతి ఒక్కరైతే ఓటు హక్కుని వినియోగించుకోండి. సో ఎవ్వరు కూడా మిస్ చేసుకోకండి ఫ్రెండ్స్. అండ్ అలాగే hope you understand. Thank you for watching. And next వీడియోలో మంచి కంటెంట్తో కలుస్తాను. ఏదైనా డీటెయిల్స్ కావాలి అనుకుంటే అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్తే మీకైతే ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. ఓకేనా, బాయ్.